Hi to all. ఇప్పుడైతే నేను నాంపెల్లి గుట్ట మీద ఉన్నాను. ఇది ఉదయం ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఇంకా పబ్లిక్ ఇప్పుడిప్పుడే రావడం మొదలు పెడుతున్నారు. చాలా తక్కువ మంది పబ్లిక్ అయితే ఉన్నారు ఉదయం పూట. ఇవాళ ఆదివారం. సో నా నేను చాలామంది కొంతమందికి తెలిసి ఉంటుంది, చాలామందికి తెలీదు. వేములవాడ ముచ్చట్లు అని ఒక ఛానల్లో వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను నేను. అది నాదే ఛానల్, మాది నాంపల్లి. నాంపల్లి గురించి కూడా వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. నాంపల్లిలో ప్రతిరోజు ఏదో ఒక షూట్ జరుగుతూనే ఉంటుంది. నిన్న కూడా ఒక షూట్ అయితే జరిగింది నాంపల్లిలో. సో అద్భుతమైన లొకేషన్ అన్నమాట. చుట్టూ సముద్రం లెక్క వాటర్ అయితే కనిపిస్తుంది పైనుంచి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ లొకేషన్. ఈ లొకేషన్లో చాలామంది షూటింగ్ కోసం అయితే వస్తూ ఉంటారు. అలాగే వాటర్ లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చ కూతవేటు దూరంలో అంటే ఒక మూడు నాలుగు కిలోమీటర్లు లోపలికి వెళ్తే క్లోజ్లో తీస్తే ఒక బీచ్ లాగా, ఒక సముద్రం లాగా కనిపిస్తుంది డ్యామ్ అయితే. చాలా అద్భుతమైన లొకేషన్లు ఉంటాయి నాంపల్లి చుట్టుపక్కల. ఇక్కడికి షూట్కు వచ్చే వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. తెలియని వాళ్ళకు ఈ వీడియో మీకు చెప్తున్నాను, వచ్చి షూటింగ్ అయితే చేసుకోవచ్చు. గుట్ట పైన పాము ఆకారంలో అద్భుతమైన నాగదేవత ఉంటుంది. పైన కృష్ణుడి విగ్రహం ఉంటుంది. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. అలాగే గుట్టపైన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే ఉంటుంది. చాలా పురాతనమైన ఆలయం. చాలా ఏళ్ళుగా ఇక్కడ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. సో మా చిన్నప్పుడు అయితే ఇక్కడ గుడ్డెలుగులు అవన్నీ ఉంటాయని చెప్తుండే. సో కాలక్రమేణా జనం ఎక్కువగా అయినా కొద్దీ అవి కూడా కనిపించడం మానేశాయి. ఇంకా ఇప్పుడు ఇక్కడ కోతులే ఉంటున్నాయి.
ఇంకేమి ఉంటలేవు. సో నైట్ ఇక్కడ ఎవరు పడుకోరు, సాయంత్రం వరకు దర్శనాలు అయితే చేసుకుంటారు. సో ఇవాళ సండే కదా, మీకు మళ్ళీ మూడు గంటలకు నాలుగు గంటల సమయంలో చూపిస్తాను. ఇప్పుడు ఇంత ఖాళీగా ఉందా? సో ఆ సమయంలో ఫుల్ పబ్లిక్తో నిండిపోతుంది. ఇక్కడ శ్రావణ మాసంలో అలాగే మహాశివరాత్రి అయితే వస్తుంది కదా, ఆ సమయంలో జాతర అయితే జరుగుతుంది. మహాశివరాత్రికి మెయిన్గా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వస్తుంటారు. వేములవాడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా మళ్ళీ నాంపెల్లి గుట్టకు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. సో ఇది అద్భుతమైన ఆలయం అన్నమాట. మీరు చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా అద్భుతమైన లొకేషన్లు వేములవాడ చుట్టుపక్కల మీకు చూపిస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ వేములవాడ ముచ్చట్లు.